Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
My dear friends, మీ అందరికీ ఎన్నో ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎన్నో ఆపర్చునిటీస్ డోర్ దగ్గర నాక్ చేసుకుంటూ వస్తున్నాయి. అయితే ఎలాగ ఆ నాలెడ్జ్ని ఉపయోగిస్తారు, ఎలాగ ఆపర్చునిటీస్ని ఉపయోగిస్తారు? That makes your life, that is everyday life. So this self sacrifice, self knowledge and self confidence. Last angle of the triangle మీకు చెప్పవలసింది ఏమిటంటే, ఈ సెల్ఫ్ సాక్రిఫైస్ నేర్చుకోండి. కొంచెం త్యాగం చేయడం నేర్చుకోండి ప్రకృతికి. ఊరినే కన్స్యూమర్ అవ్వకూడదు, కాంట్రిబ్యూటర్ కూడా అవ్వాలి. కొబ్బరికాయలు కావాలి, నువ్వు ఒక గ్లాస్ నీళ్లు కూడా పోయివు. రోజా పువ్వు, రోజా చెట్టు రోజా పువ్వు ఇవ్వాలి, నువ్వు కొంచెం ఎరువు వేస్తున్నావు దానికి. దేశం మాత్రం నీకు ఇవ్వాలి, దేశానికి నువ్వేమీ చేయదు. తల్లి భారతి ఏడుస్తుంది సికింద్రాబాద్ స్ట్రీట్స్లో, తల్లి భారతి ఏడుస్తుంది, తన కన్నీళ్ళు తుడిచే యువకులు కనబడతలేదు. దోచుకుంటున్నావు తల్లి భారతిని, ఉమ్ము వేసేస్తున్నావు. జపాన్లో ఉమ్ము వస్తే, ఫ్లమ్ వస్తే పేపర్లు తీసుకుంటారు, టిష్యూ పేపర్లు తీసుకుంటారు. ఎందుకు? తల్లి జపాన్కి అవమానం అవుతుంది అని. Here we are so careless about our mother country. We spit everywhere, urinate everywhere. But India taught the world how to be clean, internal and external. శౌచ యోగలో నియమాల్లో ఫస్ట్ మంత్రం ఏమిటి? క్లీన్గా ఉండండి మీ మాటల్లో, మీ చేష్టల్లో, మీ ఆలోచనల్లో. అన్నా హజారే అంటారు, సద్విచార్ సద్ ఆచార్ నిష్కళంక్ జీవన్, for him the world will be at his feet. సద్విచార్ సద్ ఆచార్ నిష్కళంక్ జీవన్, ఈ మూడు మీరు ప్రాక్టీస్ చేయండి. My dear friends, ఈ ఒక ఏం ఆపర్చునిటీ వచ్చినా, whether you are a student or a job seeker or a job holder or a trainer or a housewife, ఎవరైనా సరే, లాస్ట్ పాయింట్ మీ అందరికి vivekananda చెప్పేది ఏమిటో మాటే. The suggestion that I leave with this is this. Vivekananda వారి classmate also went into depression, also went into certain mental problems. ఆ కాలంలో ఇండియా వాజ్ ఎ బానిస దేశం. Please understand the situation. అప్పుడు ఏం చేశారు స్వామీజీ? ఒక అద్భుతమైన లేఖ రాస్తారు. ఆ లేఖలో 4 లైన్ సంస్కృతం శ్లోకం రాస్తారు. ఫ్రెండ్కి ఒక మెడిసిన్ ఇస్తారు, ఒక ఇంజెక్షన్ ఇస్తారు, యాంటీబయాటిక్ ఇస్తారు, ఒక టానిక్ ఇస్తారు. కిం నామ రోదసి సఖే, why are you weeping my friend? త్వయి సర్వశక్తి, you are all powerful, O great one. ఆమంత్రయస్వ భగవన్ భగద స్వరూపం, summon up your energy, O all powerful one, and bring out the divinity within you. తర్వాత ఏమవుతుంది? If you bring out లోపల ఉండే దైవత్వం మేలుకొల్పితే, త్రైలోక్యమేతదఖిలం తవ పాదమూలే, the trilokams will come and sit at your feet. మిత్రమా, త్రిలోకాల్ని పాదాల దగ్గర కూర్చుంటాయి. నువ్వు అమెరికాకు వెళ్ళక్కర్లే, ఒబామా మీ ఇంటికి వస్తాడు. అప్పుడేమవుతుంది? ఎందుకు చేయాలి ఇది? What is the truth of it? What is the fact of it? ఆత్మైవ హి ప్రభవతి న జడ కదాచిత్. ఈ టేబుల్ జడ వస్తు. I control the table, I use the table, the table cannot use me. ఆత్మైవ హి ప్రభవతి న జడ కదాచిత్. నీలో అంత శక్తి ఉంది, అనంతమైన ఇది ఉంది. మౌంట్ ఎవరెస్ట్ ఎక్కేలాగా అరుణిమా సిన్హాలాగా నీవు చేయగలవు. vivekananda అంటారు, ఎంత సాహసం చూపించాలి to meet death face to face, even at the bottom of the ocean. మృత్యువిని వేటాడు సముద్రం గర్భంలో, వెళ్ళు అక్కడికి లోపలికి. ఎందుకు ఊరికనే కూర్చున్నావు ఒక రూములో? ఈ ఒక కాన్ఫిడెన్స్ vivekananda ఇస్తారు. ఆ కాన్ఫిడెన్స్తో ఏమయ్యాడు ఆ వ్యక్తి?
డాక్టర్ బ్రజేంద్రనాథ్ సీల్ అని ఆ టైములో president of physical science department of Presidency College, అతను డిప్రెషన్లోకి వెళ్ళాడు. తర్వాత vivekananda ప్రేరణ పొంది, vivekananda క్లాస్మేట్ అతను, ఒకే బెంచ్లో కూర్చొని చదువుకున్నారు. అటు vivekananda అమెరికా వెళ్ళిపోయాడు, ఇది అబ్బాయి సైన్స్ ల్యాబొరేటరీస్కి వెళ్ళిపోయాడు. తర్వాత అబ్బాయి అద్భుతమైన పుస్తకం రాశాడు, the positive sciences of the ancient Hindus అని. ఆ కాన్ఫిడెన్స్ వల్ల అతను హయ్యెస్ట్ నాలెడ్జ్ కూడా పొందాడు. సో my dear friends, ఈ self knowledge, self sacrifice and self confidence, ఈ మూడు ప్రతిరోజు మీరు దాని గురించి ఆలోచించండి, దాని గురించి ధ్యానం చేయండి, దాని గురించి విషయాలు చదవండి.